ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ప్రతి శిశువు నేను మూడు సం మూడు మూడు కేజీలు నాలుగు కేజీలు ఉంటాను, నడవలేను, మాటలు రావు, నేను ఏం చేయగలను అనుకోను అనుకోను కానీ ఉంటే ఈరోజు ప్రపంచంలో పారిశ్రామికవేత్తలు ఉండేవాళ్ళు కాదు, మంచి మంచి పాలకులు వచ్చేవాళ్ళు కాదు, మంచి మంచి మత మత పెద్దలు వచ్చేవాళ్ళు కాదు, మంచి మంచి నిజాయితీ పరులు వచ్చేవాళ్ళు కాదు, మంచి మంచి న్యాయ నిపుణులు వచ్చేవాళ్ళు కాదు. కాబట్టి శిశువు అనుకోలేదు కాబట్టి ఉన్న స్థాయికి పోయాడు. అదేవిధంగా ప్రతి ఒక్కరు నా అన్యాయం జరుగుతున్నప్పుడు నాకెందుకు నాకెందుకు అనుకుని పోతుండడం వల్ల భారతదేశంలో సమస్యలు వచ్చాయి. భారతీయులు కష్టాలు పాల్పడుతున్నారు. భారతీయులు అనేక దుర్మార్గాలకు పాల్ భారతదేశంలో అనేక అనేక మంది దుర్మార్గుల వల్ల నష్టపోతున్నారు. ఈ యొక్క మత వ్యతిరేకులు ఏ రూపంలో ఉంటారంటే సొంత రూపంలోనే ఉంటారు. కులాల మధ్య చిచ్చు పెట్టేవాళ్ళు సొంత రూపంలోనే ఉంటారు. ఆర్థికంగా దెబ్బతీసేవాళ్ళు ప్రాంతీయ భేదాలు సృష్టించి సొంత రూపంలోనే ఉంటారు. ఆ రూపంలోకి వచ్చారు. ఉదాహరణకి ఒక బ్రాహ్మణుడు ఒక గ్రామానికి పోయేసి నాకు రక్షణ లేకుండా పోయింది, మమ్మల్ని అందరూ ఊచకోతకు వస్తున్నారు, మమ్మల్ని అందరూ ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి వచ్చాడు. అనారోగ్యంతో ఉన్న తన భార్యని తీసుకొని వచ్చాడు. వచ్చిన తర్వాత ఒక రైతు, గతంలోనే చెప్పాను, ఒక ఫ్రెండ్ ఇల్లు కష్టాలు పడి వాళ్ళ కుటుంబాన్ని, ఒక కుటుంబంలో ఉన్న వారసులను తగులు పెట్టిన బినామీ వ్యక్తులు అడ్డం తిరిగి తన ఒక రెడ్డి కులస్తుడు అతనికి సాయం చేసి కోర్టు పాలైపోయి తన కుటుంబాన్ని నడివీధిలో పెట్టి నా నడివీధిలో కష్టాల పాలయ్యాడు. నడివీధిలోకి వచ్చి తన పిల్లల్ని తన కుటుంబాన్ని నడివీధిలో పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఉన్నతంగా బతుకుతూ ఉన్నతంగా ఉన్న వ్యక్తి ఏ విధంగా దెబ్బతిన్నాడంటే ఈ స్వామి వచ్చిన తర్వాత ఈ స్వామిని ఎవరు పంపించారు? నిజంగా ఆ ప్రాంతంలో అవన్నీ జరుగుతున్నప్పుడు మిగిలిన వాళ్ళకి వాళ్ళ బంధువులు వాళ్ళ కుటుంబ సభ్యులే ఇతను ప్రోత్సహించి పంపించి ఆ గ్రామాన్ని, ఐక్యంగా ఉన్న గ్రామాన్ని దెబ్బతీశారా, ఒకరికొకరు తగులు పెట్టి చేశారా అనేటువంటి కోణంలో విచారిస్తే నిజమేనని అనుమానం వస్తుంది. ఎందుకంటే అక్కడ జరిగిన సంఘటనలు, అక్కడ మారిన రికార్డుల ఆధారంగా అక్కడ సొంత భూమి హక్కుదారులు సొంత భూమిని కూడా పోగొట్టుకొని అన్నదమ్ముల మధ్య గొడవలు సృష్టించి గ్రామ గ్రామంలో ఐక్యత లేకుండా చేసి గ్రామంలో అన్నదమ్ముల మధ్య శిక్ష పెరిగిందంటే అంతర్గతంగా జరిగిందనే నమ్మాల్సి వస్తుంది. ఉదాహరణకు ఒక వంద రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు పెట్టించినప్పుడు సరేలే అనుకొని కాకుండా ఎదిరించినప్పుడు ఈ విధంగా మోస ఆ రోజే మోసగాన్ని ఎదిరించుంటే ఈ సమస్యలన్నీ భారతదేశానికి రావు. ఎవరైనా ఈ విధంగా రావడం వల్ల ఆ వంద రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు ఏం చేయలేకపోయారు కాబట్టి ప్రతి ఒక్కడు ఆ విధంగా వందకు వంద వందకు వంద లక్షల రూపాయలు ఖర్చు పెట్టేసి నష్టం కలిగిస్తున్నారు. కాబట్టి ప్రతి హిందువు తెలుసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాం. ప్రతి హిందువు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జాగ్రత్త పడకపోతే ప్రపంచంలో భారతదేశం యొక్క ఉన్నస్థానం కూడా పోయే స్థితి వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలకి కంటిన్యూషన్ అన్ని చూస్తే భారతదేశంలో నిజంగానే ఇటువంటి జరుగుతున్నాయా లేదా అనేటువంటిది మీకు ఆలోచన వస్తుంది. నచ్చితే లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓం అందరికీ నమస్కారం అండి. ఈరోజు భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ జరుగుతున్న అన్ని సంఘటనలు, యుద్ధాలు, వాస్తవాలు ఇవన్నీ ఒక దేశంలోకి ఒక దేశాన్ని మొత్తం దెబ్బతీయడానికి, ఇప్పుడు ఏ దేశంలో ఒక భారతదేశంలో హిందువులుగా ఉంటే ఇతర మతాల్లో హిందూ మతాన్ని దెబ్బతీయడానికి ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళు సాధువుల రూపంలోనూ సాయం రూపంలోనూ రకరకాలుగా వస్తూ ఉన్నారని మనం చూస్తూ ఉన్నాం. వాస్తవంగా భారతదేశాన్నే పారాది కాలం నుంచి ఎందుకు టార్గెట్ చేశారు? భారతీయుల్ని ఎందుకు టార్గెట్ చేస్తూ వస్తున్నారు? భారతీయుల్లో నిజంగా వాస్తవంగా నిజం తెలుసుకునే ధైర్యం లేదా? లేదు తెలుసుకున్న వీళ్ళ వీళ్ళలో ఉన్నటువంటి అమాయకత్వమా లేకపోతే స్వార్థమా అనేటువంటిది తెలుసుకోవాలంటే నిజంగా హిందువులుగా హిందువులే ఉన్నారా? ఇంత జరుగుతున్నా, ఇంత మోసాలు జరుగుతున్నా ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే ఒక వ్యక్తిని అన్యాయం చేయాలి అనేటువంటి ఆలోచన సరళి ఉందంటే ఒక దేశంలో ఒక పౌరుడికి ఆ ఉండే వ్యక్తి ఏ విధంగా ఉన్నామనని ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ ఆ ఆ దేశ మత వ్యతిరేకి. ఎందుకంటే వాడు సాయం చేయకపోయినా పర్వాలేదు, అన్యాయం చేయకూడదు అనేటువంటి ఆలోచన ఉంటే వాడు హిందువు అనుకో, ఆ దేశ ప్రేమికుడు అనుకోవచ్చు. మోసం చేయాలనే ఆలోచన ఉండి, నష్టం కలిగించాలనే ఆలోచన ఉండి ఆలోచన ఉండి ఉన్న వ్యక్తిని కానీ మనం చూస్తే ఇప్పుడు కాదు, ఇప్పుడు పునాది పడిపోయింది. భారతదేశంలోనే ఆల్రెడీ బీజం పెరిగిపోయింది. క్యాన్సర్ లాంటిది ఇది, రూపం వేరు, వాస్తవాలు వేరు. అయితే ఒక ప్రతి ఒక్క శిశువు పుట్టంగానే నేను మూడు కేజీలే ఉంటాను, మాటలు కూడా సరిగా రాను, సరిగా నడవలేను, సరిగా దూగాడలేను, నేనేం చేయగలను ఈ దేశానికి అని చెప్పేసి కానీ అని ఉంటే అతను పురుట్లోనే పోయిండేవాడు. కానీ ఆ పురుట్లోనే ఆ వ్యక్తి నేను ఈ దేశానికి పా మేలు చేయగలను, ఈ మతానికి జరుగుతున్న అన్యాయాన్ని నేను, ఈ కీడుని నేను నా వంతుగా నేను ప్రయత్నం చేయగలను, ఈ దుర్మార్గుల్ని నేను పట్టించగలను, ఈ మోసగాళ్ళని నేను పట్టించగలను, ఈ దోషుల్ని నిర్దోషులకి అన్యాయం జరగకుండా చూడగలను అనేటువంటి ఆలోచన భావం ఉంటే అతను ఏదో ఒకటి అవుతాడు. ఒక దేశం నుంచి ఇంకో దేశానికి వలస రూపంలో సాధువుల రూపంలో వచ్చి దెబ్బతీయాలనుకుంటున్న విషయం ఉందేమో. ఇప్పుడు మతాలకి ఆధిపత్య ఆధారంగా జరుగుతున్న యుద్ధాలు, ప్రాంతాలని ఆక్రమించుకోవాలని జరుగుతున్న యుద్ధాలు, ఇవన్నీ చూసిన తర్వాత మీకు ఏమర్థమవుతుంది? అంతర్గతంగా చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. అంతర్గతంగా చాలామంది కడుపు కొడుతున్నారు, చాలామంది ఆర్థికంగా దెబ్బతీస్తున్నారు, కొంతమందిని అంటే అక్కడ బయట జరిగే సంఘటనల కన్నా ముందు లోపల చేరిపోయారు. ఏవయ్యా ఒక పూజారి వస్తాను, నేను పూజారిని అంటాడు.
నేను పూజారిని అని అంటాడా? యూనిఫామ్ చూస్తాను పూజారి అంటావు, సరే బాగానే ఉంది. ఏంది గ్యారంటీ? నువ్వు పూజారి అంటావు, గ్యారంటీ ఏంది చెప్పు. నేను మామూలుగా పది మందిని వస్తాను, దీవిస్తాను, వాళ్ళకి కావాల్సింది చేసి పెడతాను, నాకు ఏదో తులమో పొలమో ఇచ్చింది తీసుకుంటాను అంటావు. సరే అది బాగానే ఉంది. నువ్వు ఇచ్చింది తీసుకుంటావు, నీకు రాంది కూడా ఇతరులు కూడా దోసుకుంటే అతను పూజారి కాదు. నీకు ఇచ్చింది తీసుకుంటావు, ఇతరులు దీవిస్తావు అనేది పూజారి. అలా కాకుండా ఒక మరొకరి కష్టం రాజకీయం ఆధారంగా లేకపోతే పోయేది ఒక ఆధారంగా మరొకరి కష్టంగా తీసుకుంటే అతను పూజారి కాదు అంటారు. నిజమా కాదా? దానికి ఇంకొకరి కష్టం కూడా తీసుకోవడానికి దానికి ఏ విధమైన పద్ధతులు అవలంబించారు, ఏ విధమైన దౌర్జన్యాలు చేశారు, తనకు రావాల్సిన కష్టమో తనకు రావాల్సింది తీసుకోవడం అది బాగానే ఉంది. అయితే కాకుండా ఇతరులు కూడా తీసుకున్నాడు, ఇతరులను కూడా మోసం చేశాడు, దాని వెనకాల ఏం కొట్టుంది, ఎప్పుడు పునాది పడింది అనేది చూద్దాం. ఇప్పుడు చాలామంది మనం వీడియోలో చూస్తున్నాం ఏమని, అయ్యా నువ్వు ఈ పోయేసి ఒక పది మంది పోయేసి ఈ ఇల్లు నీది కాదు, ఈ స్థలం నీది కాదు, ఈ నీ అసలు నువ్వు ఇక్కడోడు కాదంటాడు అంటాడు. అతనేమంటాడు, ఏది ఒక మతాన్ని ద్వేషించిన వ్యక్తిని, ఒక మతాన్ని తిట్టిన వ్యక్తిని, ఒక మతం పురాతనమైనది కాదన్న వ్యక్తిని దగ్గరకు పోయేసి ఒక పది మంది పోయి అడుగుతారు, నువ్వు ఇక్కడోడు కాదు, ఈ ఇల్లు నీది కాదు, ఈ స్థలం నీది కాదు, నీవు అక్కడ ఇక్కడోడు కాదు అంటాడు మతాన్ని తిట్టిన. అంతా నేను భారతీయుడిని, నేను నా స్థలం నాదే, ఈ ఇల్లు నాదే, ఈ వాకిలి నాదే అన్నాడు. ఏం గ్యారెంటీ? ఇదో కాగితాలు, ఇదో అగ్రిమెంట్లు. ఈ అగ్రిమెంట్ నువ్వు రాసుకున్నావా? సరే అగ్రిమెంట్లు, ఈ అగ్రిమెంట్లు అయితే నువ్వు ఏదైతే చూపిస్తావు ఇల్లు నాది, ఆస్తి నాది, నేను భారతీయుని కరెక్ట్ చూపిస్తున్నావే, ఈ మతాలు కూడా పురాతనమైన ఆధారాలతో ఇగో ఈ గ్రంథాలు చూడు, వేదాలు చూడు, ఎవరు రాసింది పక్కన పెట్టండి, ఏమి రాసింది చూడండి. ఇప్పుడు రాసినవి కాదు కదా, తాళపత్ర గ్రంథాలన్నీ మళ్ళీ అన్నీ ఎత్తుకొని పురాతనమైన గ్రంథాన్ని నిర్వీర్యం చేశారు మీరు. తాళపత్ర గ్రంథాలన్నీ దోచుకొని తీసుకొని పోయి ఈరోజు హిందూ మతాన్ని విమర్శిస్తే ఎలాగయ్యా అని అన్నాడు. ఈ పది మంది పోయి అతన్ని, నువ్వు ఇప్పుడు మాట్లాడడం కాదు, తాళపత్ర గ్రంథాలు ఎక్కడున్నాయో బయటికి తీ, మన ఒరిజినాలిటీ గ్రంథం భారతదేశంలో ఒరిజినాలిటీ గ్రంథాలు ఎక్కడున్నాయో బయటికి తీ అన్నాడు. నీకాడ కానీ నీకాడ అగ్రిమెంట్ నువ్వు రాసుకునిందే కదా, ఇల్లు నీదెట్ట అవుద్ది, స్థలం నీదెట్ట అవుద్ది, వాకిలి నీదెట్ట అవుద్ది? కానీ ఏం మాట్లాడు. సరే అయిపోయింది. అతను మామూలుగా అతనిలో ఉన్నటువంటి ద్వేషం అనేది పోదు.
అంతేనా కదా? సరే, ఒక బ్రాహ్మణుడు, ఒక తోట కులస్తుడు, ఒక రెడ్డి కులస్తుడు స్నేహంగా ఉండేవాడు. వస్తా పోతా ఉన్నప్పుడు ఒక ఊళ్ళో ఈ బ్రాహ్మణుని, ఒక తోట కులస్తుని, ఒక రెడ్డిని ముగ్గురిని పిలిచి తోట కులస్తుడికి అన్యాయం చేయాలని చూసి అతనికి భూములు అమ్మారు. ఆ తోట కులస్తుడికి భూములు అమ్మారు, అందరికి అమ్మారు. ఎవరు? ఈ పూజారులు, తర్వాత ఆ పూజారులు వెనకాల ఉండే ఒక పెద్ద మనుషులు అందరూ కలిసి భూములు అమ్మారు. సేవకులు, తర్వాత పెత్తనందారులు అమ్మారు. అమ్మిన తర్వాత అతను ఏం చేశాడు, ఒక వాళ్ళ కుటుంబం ఒక ఒక అరవై డెబ్బై సంవత్సరాలు అయిన తర్వాత అతను బయటికి పోతే అతను భూమి కొన్న భూమిని అమ్ముకోవాలని చూసి కేసులు కూడా జరిగాయి దాని మీద. పోయిన తర్వాత అక్కడ వాళ్ళు ఏమని చేసి అక్కడ వాళ్ళు వాళ్ళు అమ్మిన కుట్రదారులు వాళ్ళ ఏజెంట్లు ఉంటారు. అక్కడ ఏ గ్రామంలో అయితే మోసాలు జరిగాయో ఆ గ్రామంలో వాళ్ళ ఏజెంట్లు కూడా ఉంటారు. చూడ తయారు చేసి పెట్టుకుంటారు. ఎత్తరు వంచి అది అమ్మడానికి లేదని చెప్పేసి వాళ్ళల్లో భాగస్తుల్ని రేజ్ చేయించారు. డబ్బులు ఇచ్చి వాళ్ళ భాగస్తుల చేతనే గొడవ పుట్టించారు. అతను ఏం వస్తాడు, తోటకులస్తుడు ఏం చేస్తాడు, పద్మశాల అంటలో ఏం చేస్తాడు, ఆ వాళ్ళ భాగస్తుల్ని ఉపయోగించేసి రేజ్ చేశారు కేసుని, గొడవని. తర్వాత అవతలోడు ఎవరు ఏజెంటు, ఈ భూములన్నీ అమ్ముకుంటారు చూడు రైతులకి, హిందూ మతాన్ని దెబ్బతీయాలనుకునే వాళ్ళు భూములు అమ్ముకుంటారు. అమ్ముకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు పేదవాళ్ళు చేసి మళ్ళీ హిందూ మతాన్ని దెబ్బతీయాలి. అది జరిగే సంఘటనలు భారతదేశంలో. హిందూ భూములన్నీ అమ్ముకుంటారు, ట్రస్ట్ కానీ, వచ్చే పూజారులు కానీ, సేవకులు కానీ అందరూ అమ్మేసుకున్న తర్వాత ఆ హిందూ మత వ్యతిరేకులకు మాత్రం పట్టాలు వచ్చేస్తాయి. హిందూ దేవుళ్ళని విమర్శించిన వాళ్ళందరికీ పట్టాలు వస్తాయి, హిందూ దేవ మతాన్ని నమ్మని వాళ్ళందరికీ పట్టాలు వస్తాయి. కానీ మతాన్ని నమ్మిన వాళ్ళకి రావు, హిందూ మతానికి సేవ చేసిన వాళ్ళకి రావు నిధులు. హిందూ మతానికి హిందువులకి అన్యాయం చేసిన వాళ్ళకి వస్తాయి. దీని వెనకాల పెద్ద హిస్టరీ ఉంది. అంటే చేరిపోయారు భారతదేశంలో, ఒక చోటు నుంచి ఒక చోటు వచ్చి హిందూ వ్యతిరేకులు చేరిపోయారు. మేము చేయలేవు, ఇది పెద్ద నెట్వర్క్. చేయాల్సిందల్లా ఏంది, అన్యాయం జరిగిన వ్యక్తిని గుర్తించి సహకరించడమే. అన్యాయం చేసేవాళ్ళం కాదు ఇప్పుడు కావాల్సింది. అన్యాయం చేసేవాళ్ళు తేనె తిట్టులాగా ఒక బందలాగా తయారైపోయారు. ఒక నెట్వర్క్ అండి. మీరు ఏ ఒక్కడో కాదు, ఒక నెట్వర్క్. అన్యాయం జరిగిన వాడికి కష్టాలు సమస్యలు ఉన్న ఆర్థిక భరోసా ఇచ్చి వాడిని పైకి తీసుకురావడం ఇప్పుడున్న సమస్య. జరిగిన అన్యాయాలకు న్యాయం చేయడమే, ఏ రూపంలో చేయాలనేది మనం ఆలోచించడమే. ఎందుకంటే బంధాలు ఏ